హాయ్ ఫ్రెండ్స్, అందరికీ మా ఛానల్ని ఇప్పుడే చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మనం చేపల ఫ్రై ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. చూడండి, మనం చేపలు ముందుగా ఫ్రెష్గా కడుక్కోవాలండి. ఇలా ఫ్రెష్గా కడుక్కుంటే నీట్గా ఉంటాయి చేపలు. చేప ముక్కలు మొత్తము మనం ఒక నిమ్మరసము కొద్దిగా ఉప్పు వేసుకొని కడుక్కుంటే ఇలా తెల్లగా నీట్గా ఉంటాయి. ముందుగా మనం చేపల ఫ్రైకి కావాల్సిన ఉప్పు, కారము, పసుపు, అల్లం పేస్టు, కొద్దిగా చేపల ఫ్రై మసాలా, కొద్దిగా నిమ్మరసం పిండుకోవాలి. కొద్దిగా ఆయిల్ వేసుకొని చేపలు ఇలా బాగా కలుపుకోవాలండి. కారం మొత్తం ముక్కలకు పట్టేటట్టు కలుపుకోవాలి. ముక్కలకు కారం మొత్తం పట్టేటట్టు కలుపుకోవాలి. ఇలా ఒక్కొక్క ముక్కకు కారం మొత్తం ఇలా అంటుంటే మనం ముక్కలకు మొత్తం కారం మొత్తం పడుతుంది. చాలా మొత్తం బాగా కారం మొత్తం ఉప్పు, కారం, పసుపు అన్నీ బాగా కలుపుకొని ఒక గంట సేపు పక్కన పెట్టేసుకోవాలి. చూడండి, గంట సేపు పక్కన పెట్టేసుకున్న తర్వాత ఒక పెనం పైన మనం నూనె పోసుకొని ఇలా ఒక్కొక్క ముక్క నూనె పైన పెనం పైన పెట్టుకోవాలి. ముక్కలన్నీ ఇలా పెనం పైన మనం ఆయిల్ నేను మధ్యలో పెట్టట్లేదండి, ఎందుకంటే ఆయిల్ మొత్తం చుట్టుముట్టుకు ఉంది, మధ్యలో లేదు కాబట్టి నేను చుట్టుముట్టు రౌండ్గా పెట్టేశాను. చూడండి, మనం ఇలా ఆయిల్ మొత్తం మొత్తం ఇలా అనేసుకొని ఒక 10 నిమిషాలు సిమ్లో పెట్టుకొని ఇలా మళ్ళీ తర్వాత మలుపుకోవాలి. ఇలా ఫ్రై అవుతాయి, మంచిగా ఫ్రై అవుతాయండి. చూడండి ఎలా ఫ్రై అయ్యాయో. ఒక్కొక్కటి మెల్లగా తీసుకొని ఇలా మళ్ళీ ఈ కారం ఇందులో స్పెషల్ అండి. నేను వెల్లుల్లిపాయలు, మిరపకాయలు, ధనియాలు, జీలకర్ర అన్నీ వేసి వేయించి పొడి కొట్టుకున్నాను. ఈ కారం ముక్కల పైన చల్లితే చాలా స్పైసీగా రుచిగా ఉంటాయండి. నేను ముక్కల పైన ఇలా చల్లుకొని కొద్దిగా మసాలా కూడా చల్లుకొని మళ్ళీ మలుపుకున్నాను. ఒక్కొక్కటి మళ్ళీ మలపాలి. మళ్ళీ మలిపితే కొంచెం మళ్ళీ ఫ్రై అవుతాయి. ఒక 10 మినిట్స్ సిమ్లో ఉంచుకొని మళ్ళీ మలుపుకోవాలండి. తర్వాత నిమ్మరసం పిండుకోవాలి. ఇలా చూడండి ఎలా ఫ్రై అయ్యాయో. లోపల మొత్తం పచ్చ మొత్తం ఉడికిపోవాలండి. ముక్క మొత్తం ఉడికితేనే మనకు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చూడండి, మొత్తం నేను ఫ్రై చేశాను, చాలా బాగా బాగా ఫ్రై అయ్యాయి. ఇలా ఫ్రై అయితేనే మన టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఎందుకంటే పైన మసాలా అన్నీ చల్లుకున్నాం కదా, చాలా టేస్టీగా ఉంటుంది. లోపల మొత్తం ఫ్రై అయిపోయాయి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. చూడండి చేపలు మనం ఎంత ఫ్రై చేశానో చాలా బాగున్నాయి. Okay friends, bye.